హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద హాస్పిటల్లో స్పృహ లేకుండా ఉండడంతో ఇక భూమి, గగను, పూరి, శివ అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే ఎమోషనల్ అయిపోతూ శారద నుదుటి మీద ముద్దు పెట్టి శారద చేయి పట్టుకొని అమ్మ అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అయితే కాసేపటి తర్వాత శారద కళ్ళు తెరుస్తుంది. ఇక భూమి అయితే బావా అత్తయ్య కళ్ళు తెరిచింది అని చెప్పగానే ఇక గగన్ అయితే ఎంతో సంతోషపడిపోతూ అమ్మ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నాన్న గగన్ నీకు ఒక విషయం చెప్పాలరా, నీ కబోర్డ్లో బట్టలు సర్దుతూ ఉంటే కన్నా అందులో ఒక పాత కెమెరా ఒకటి నాకు కనపడింది. ఆ కెమెరాలో అపూర్వ శోభాచంద్రని చంపుతున్న వీడియో ఉంది. ఆ వీడియో చూసి నేను భూమికి ఫోన్ చేశాను అని చెప్పేసి ఇక రత్నము అపూర్వ మనిషి అని తను ఆ కెమెరా లాక్కోబోతుంది అని ఇలా మొత్తం విషయాన్ని కూడా శారద గగన్కి చెప్పేస్తుంది. ఇక దాంతో గగన్ అయితే గన అమ్మ నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన ఆ అపూర్వని నేను అస్సలు వదిలిపెట్టనమ్మా, ఈరోజు అపూర్వ నా చేతుల్లో చచ్చింది అని చెప్పేసి ఎంతో ఆవేశంగా వెళ్తూ ఉంటే ఇక భూమి, పూరి అందరూ కూడా అన్నయ్య ఆగు అని చెప్పేసి పూరి బావా ఆగు బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటారు. కానీ గగను వినిపించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ అత్తయ్య ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య, బావ ఆవేశంగా వెళ్తున్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మామూలుగానే గగను నాకేదైనా జరిగితే గన ఎవరిని వదిలిపెట్టడు, అలాంటిది నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చింది ఆ అపూర్వ అని తెలిసిన తర్వాత ఇంకా వదిలిపెడతాడా, ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ అయితే గన ఉగ్ర నరసింహుల్లాగా ఆ అపూర్వను చంపడం కోసం అని చెప్పేసి కారులో బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు శారద చనిపోకుండా బ్రతికింది అనే విషయం తెలుసుకున్న అపూర్వ అయితే గన భయంతో వణికిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఎక్కడ గగన్ వచ్చి చంపేస్తాడేమో అని చెప్పేసి. మరి గగను అపూర్వని చంపేస్తాడా లేదా అపూర్వ గుట్టుని ఆ కెమెరాని పోలీసులకు అప్పగించి అపూర్వని జైలు పాలు చేస్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.